అందరికీ నమస్కారం అండి. నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను కనుక విన్నట్లయితే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. పూర్వం రోజుల్లో గాజుల షాపుకి వెళ్ళి గాజులు కొనుక్కునేవారు కాదు. గాజులు మన ఊరికే వచ్చి తిరిగి అమ్ముతూ ఉండేవారు. ఒక ఊర్లో ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. ఈయన ప్రతిరోజు ఊరూరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేస్తూ ఉండేవారు. ఎప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలుస్తూ ఉండేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. ప్రతి స్త్రీని కూడా దుర్గామాతగానే భావించేవాడు. దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టెను తీసుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. మార్గమధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకుని కనిపించింది. ఆమె ముత్తైదువు. చక్కగా ముక్కు పడక, కాళ్లకు పసుపు, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరికి పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులను చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తగారింట్లో ఉంటున్నాను. నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా, అక్కడ శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది. మాకు అమ్మాయి లేదు అని అన్నా అంటాడు. అప్పుడు నువ్వు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణి ఉంది. అందులో ఒక కాసు ఉంది. అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు. దానికి మా నాన్న కుదరదు అంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తీసుకొనిదే అస్సలు వదలకు అని ఆమె దుర్గారావుతో చెప్తుంది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుంచి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కనే ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వెళ్తాడు. ఆ ఇల్లు చూడటానికి పెద్దదే అయినా చాలా పేదరికంతో ఉంది. ఆ ఇంటి ముందు పేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమానిని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయి గాజులు వేయించుకుంది. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బులు ఇస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇంకా ఊరంతా తిరిగి గాజులు వెయ్యాలి అని ఆ యజమానితో అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకసలు ఆడసంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. అప్పుడు దుర్గారావు శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానికి దుర్గారావు, అయ్యా, ఏమైనా గొడవలుంటే మీలో మీరే చూసుకోవాలి. చాలా లక్షణమైన అమ్మాయి కాదనుకుంటున్నారా? మీరు అలాగే అంటారని మీ అమ్మాయి చెప్పింది కూడా.
నా డబ్బులేవో నాకు ఇచ్చేస్తే వెళ్ళి నా పని నేను చేసుకుంటాను అని అంటాడు దుర్గారావు. దానికి రామకృష్ణ పండితుడు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడుగుతావేంటి అని దుర్గారావుతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా ఉంది అని గమనించిన చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. అప్పుడు దుర్గారావు అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? మీ అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరిలా అంటారని. మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని. మీ పాత పూజా గదిలోని కుంకుమ భరణలో కాసు ఉంటుందని కూడా నాతో చెప్పింది. ఆ కాసైనా తెచ్చివ్వండి అంటాడు దుర్గారావు. అప్పుడు రామకృష్ణుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేదు, ఇంకా కాసెక్కడిది అంటాడు. మీ అమ్మాయి చెప్పింది వెళ్ళి చూడవయ్యా అంటాడు దుర్గారావు. చుట్టుపక్కల వాళ్ళు కూడా, దుర్గారావు మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒకసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణ ఎక్కడుందో చూడండి అని చుట్టుపక్కల వారు రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్న పండితుని తల్లి, పూజామందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణ ఉండవచ్చు అన్నది ఆ వృద్ధురాలు. రామకృష్ణుడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీటా కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణ బయటకొస్తుంది. ఆ కుంకుమ భరణలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు మనసులో, అసలు ఇక్కడ కుంకుమ భరణ ఉన్న విషయము నాకే ఇంతవరకు తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు నాకు దీని గురించి చెప్పలేదు. నా తల్లికి మాత్రమే తెలిసిన ఈ విషయము ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు ఆ పండితుడు. రామకృష్ణుడు కుంకుమ భరణలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసుని బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకోసారి కుంకుమ భరణలో చేయి పెడతాడు. మళ్ళీ ఇంకో కాసు వస్తుంది. ఇలా చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరణలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. తరువాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించటం మానేశారు అని ఆ వృద్ధురాలు చెప్తుంది.
అప్పుడు ఇంటివారందరూ కూడా ఆ పూజామందిరం నుంచి కాసులు తీసుకొని బయటికి వచ్చి, దుర్గారావు, నువ్వు ఎవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటికి వచ్చిన రామకృష్ణుని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరు వాళ్లను మరియు రామకృష్ణుడి కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకుపోతాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడ్డానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుంచి బయటికి వచ్చినట్లు మాత్రము లేవు. అప్పుడు ఆ ఊరి వాళ్ళు దుర్గారావుతో, వాళ్లకు అసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరూ కూడా రారు అని అంటారు. అప్పుడు దుర్గారావు, అమ్మ దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనపడితే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మరు. ఊరి వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాల వాడిని అవుతాను అని బాధపడుతూ చెరువు చెరువు వైపు తిరిగి అమ్మా దుర్గామాత అని గట్టిగా మొరబెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికి వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఈ అద్భుతమైన సన్నివేశాన్ని చూసి స్పృహతప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా మొక్కుకుంటారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించటానికి ఆ దుర్గామాత స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని ఊరంతా అనుకుంటారు. అప్పటి నుంచి రామకృష్ణుడు వారి కుటుంబము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించటం ప్రారంభించారు. ఆ కుటుంబము అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది. అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవటానికి అలా గాజులమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావించారు. ఆ గాజులమ్మే వ్యాపారికే అమ్మవారు ఎందుకు కనిపించారు అంటే, ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ కూడా దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే, నిజమైన భక్తి కలిగిన వారికే అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. ఈ కథను విన్నా చాలు అమ్మవారి అనుగ్రహము కలిగి ఆమె కృప మీ మీద పడి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.